రోజు విపరీతంగా ఎండగా ఉందన్నమాట. ఇప్పుడైతే 4:30 అయిపోతుంది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే బాగున్నానండి. సండే ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. గార్డెన్లో చిన్న చిన్న మార్పులు చేద్దాం అనుకుంటున్నాను. 3 నుండి పైకి వద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఈరోజు విపరీతంగా ఎండగా ఉందన్నమాట. ఇప్పుడైతే 4:30 అయిపోతుంది. ఇంకా అలా అలా లేట్ అయిపోయింది అనుకోండి, చీకటి పడిపోయింది, పనులన్నీ ఏమి అవ్వవు. అందుకే ఇప్పుడైతే గార్డెన్లోకి వచ్చాను. అంటే మొక్కలు ఇవన్నీ కొంచెం చేంజ్ చేయాలనుకుంటున్నాను. అలాగే డీప్ క్లీన్ కూడా చేస్తాను, అంటే మొత్తం గార్డెన్ అంతా క్లీనింగ్ అయితే చేసేస్తాను. ఇంకా అలాగే ఇక్కడైతే మీకు తామర పువ్వుల చెట్టు కనిపిస్తుంది కదా, లోటస్, ఇది కూడా టబ్ అయితే మార్చాలి. ఇవన్నీ పనులు అయితే ఈరోజు గార్డెన్లో చేయాల్సినవన్నీ మీకు చూపిస్తాను, ఓకేనా? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోవడం వల్ల మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఒకసారి గార్డెన్ అయితే ప్రస్తుతానికి ఎలా ఉందనేది మీకు చూపించేస్తాను, తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. పిల్లలకి సండే సెలవు వస్తే చాలు, ఇగో పైకి వచ్చేసి వాటర్ అంతా పడేసేసి నార్మల్గా ఆడరు అనమాట. ఈ నువ్వుల చెట్టు అంతా బాగా నువ్వులన్నీ వచ్చేసి పడిపోయాయి కూడా. మళ్ళీ దీంట్లో చెట్లు కూడా వచ్చేస్తున్నాయి, నువ్వుల చెట్లు.
నువ్వులువేనా?
అలాగే మెయిన్ మన గార్డెన్లో వచ్చేసరికి ఈ టబ్ అనేది చేంజ్ చేయాలి. మార్నింగ్ ఒక టబ్బు తీసుకున్నాను అనమాట, ఈ బ్లాక్ టబ్బు. ఈ బ్లాక్ టబ్లోకి ఈ మొక్కలు అనేది పెట్టేస్తాను. ఈ లోటస్ ఈ మధ్య రావడం లేదు, అంటే లోపల పాకు ఇవన్నీ పట్టేసాయి కదా, టబ్బు కూడా సరిపోవడం లేదు. అందుకని టబ్బు అయితే చేంజ్ చేస్తున్నాను మెయిన్గా. ఇంక ఈ మధ్యనే బీరకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఒక బీరకాయ వచ్చేసరికి బాటిల్లో పెట్టాను. అలాగే ఇగోండి పిందెలు పడినాయి. వీటికి అన్నిటికీ పాలినేషన్ చేశాను బీరకాయలు అన్నిటికీ. అక్కడ ఒక 3, ఇక్కడ ఒక 2, మొత్తం ఒక 6 పిందెల దాకా అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ములగ చెట్టు. కాకపోతే చిక్కుడు చెట్టు అంతా పాకేసి దాన్ని అంతా ఆక్రమించేసింది. ములగాకులకే కరువు అయిపోయింది అనమాట. ఇప్పుడు అవంతా కూడా క్లీన్ చేయాలి. దేనికైనా టైం రావాలంటారు కదా, నేనైతే ఈ టబ్ అయితే ఎప్పటి నుండో చేంజ్ చేయాలనుకున్నాను, ఇప్పటికైతే కుదిరింది. మార్నింగే టబ్బు లైన్ వచ్చాడు. అలాగే టబ్బు తీసుకున్న తర్వాత ఇంకా గార్డెన్ కూడా ఎలాగో క్లీన్ చేయాలనుకుంటున్నాను కదా, ఈ మొక్కలు కూడా దీంట్లో నాటేద్దాం అనుకుంటున్నాను. నేనైతే సీడ్ ద్వారా పెంచలేదండి లోటస్ ప్లాంట్. దీంట్లో అయితే దుంప ఉంటుంది, ఆ దుంప ద్వారా అయితే నేను పెంచుతున్నాను. అలాగే మీకు లాస్ట్లో చూపిస్తాను ఆ దుంప ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడైతే ఫస్ట్ మనం మొక్కలు నాటుకున్న ముందు దీనికి హోల్ ఏం పెట్టకూడదు.
మట్టి అయితే వేసుకోవాలి. నా దగ్గర కొంచెం బంకమట్టి ఉంది, ఆ బంకమట్టి అయితే వేసుకుంటున్నాను. నేను వేసేటప్పుడు మా పిల్లలు కూడా వేస్తానంటే వాళ్ళ చేత కొంచెం వేయించాను. ఇంకా ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే కొన్ని మొక్కలు అయితే నేను తీసేసుకొని చాలా ఎక్కువ వచ్చేసాయి అనమాట. అలాగే దీని తోడు పాకు కూడా ఎక్కువైపోయింది లోపల, దాంట్లో ఏం బలం లేదు, మట్టి అంతా లేదనమాట. మట్టి అంతా ఒక పాకులాగా మారిపోయింది మొత్తం. దాని కింద రూట్స్ అనమాట మొత్తం ఉన్నాయి. ఇంకొండ అలాగా బురదగా నల్లగా కనిపిస్తున్నాయి చూసారా. చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ చాలా బాగున్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనం చేంజ్ చేసామనుకోండి, మనకి ఇంకొక 2 మంత్స్లో ఎలాగైనది ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అయితే బంకమట్టి కొంచెమే ఉండడం వల్ల నేను తక్కువ మట్టి వేసుకున్నాను. ఇంకా 2 డేస్లో ఇంకా మట్టి తర్వాత కూడా వేసుకోవచ్చు. బంకమట్టితో పాటు ఇసుక, అలాగే ఇంకా కొంచెం ఎర్రమట్టి ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నంతలో మట్టి వరకు వేసాను, తర్వాత అయితే వేస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇదేనండి దుంప. దీని ద్వారానే నాకైతే ప్లాంట్స్ చాలా ఎక్కువగా వచ్చాయి, బేబీ ప్లాంట్స్. ఇదైతే ఊరు నుండి నాన్న తీసుకొచ్చారు. పల్లెటూరులో అయితే చుట్టుపక్కల చెరువులు ఇవన్నీ ఉంటాయి కదా, అలాగే మా ఊర్లో కూడా చెరువు ఉంది కాబట్టి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మా నాన్న అయితే ఈ దుంప తీసుకొచ్చారు. ఇప్పుడు నేను నా దగ్గర తీసుకొచ్చి కూడా 2 years అయితే అయిపోతుంది. దగ్గర దగ్గర ఒక 15 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అంటే ఈ మధ్యన ఎందుకు రావట్లేదు అనుకుంటే లోపలైతే ఇంకా రూట్స్ అంతా ఆక్రమించేసి ఇంకా దానికి బలం లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంక దానికి తోడు బేబీ ప్లాంట్స్ చాలా ఎక్కువ వచ్చాయి. దానికైతే ప్లేస్ సరిపోవడం లేదు, అందుకనే గుబురు గుబురుగా ఉన్నాయి కదా, అందుకని కొన్ని అయితే దీంట్లోకి చేంజ్ చేసేస్తున్నాను, కొన్ని అయితే పాత టబ్బులోనే ఉంచేసాను. దీంట్లో అయితే ఇగోండి ఆ దుంప వరకు ఒక 4 మొక్కల వరకే నేను నాటుకున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తున్నాను. టబ్బులో అయితే ఫస్ట్ అయితే ఒక బకెట్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఇది 2 బకెట్ల పైనే వాటర్ పట్టిద్ది. కాకపోతే నేను టబ్బు వేరే సైడ్ పెట్టాలి కదా, బరువు ఎక్కువైపోయింది అని చెప్పేసి ఒక బకెట్ వాటర్ మాత్రమే వేసాను. పాత టబ్బు ఉంది కదా, ఈ టబ్లో వచ్చేసరికి నాచు ఉంది, మేమైతే పాకు అంటాము. ఈ నాచు మొత్తం తీసేస్తున్నాను, ఎందుకంటే మొత్తము చెప్పాను కదా రూట్స్ ఈ నాచు తప్పితే ఇంకా దాంట్లో మట్టి లేదు. నేను వేసిన మట్టల్లో ఏమైపోయిందో అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ మొత్తం నాచు అంతా తీసేస్తే మళ్ళీ కొంచెం పెరగాల్సినవి హెల్తీగా పెరుగుతాయి కదా. దీంట్లో అయితే చేపలు వేస్తేనే బెటర్ అనుకుంటాను, కాకపోతే ఈ టబ్బులో ఉంటాయా లేకపోతే బయటకు వచ్చేస్తే చూడాలి. మరి ఒకసారి వేసిన తర్వాత కానీ క్లారిటీ అయితే రాదు. మరి మీరు ఒకసారి వేయొచ్చా వేయకూడదంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందైతే చిన్న చిన్నవి పగిలిపోయినవి ఇవన్నీ ముందు బయట తీసేస్తున్నాను. బచ్చల కూర తీగలు అయితే చూడండి, ఇంకా నార్మల్గా మట్టి పోగొట్టేసి దాంట్లో పెట్టిన దాంట్లోనే సీడ్స్ పడి వచ్చేసిన మొక్కలు అనమాట ఇవన్నీ. అంటే నేను వేయకుండానే వచ్చేసిన మొక్కలు. అలా అలా తోటకూర కూడా అంతేని. ఇక్కడైతే కొన్ని కుండీల కింద చెక్కలు అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే డాబా మీద వాటర్ పడినా ఏం పడినా త్వరగా ఎండిపోవాలని చెప్పేసి అలా సపోర్ట్ కింద ఈ చెక్క బల్లలు అయితే పెట్టుకున్నాను. అవైతే రోజు వాటర్ పడి పడి ఇప్పుడు పెట్టి కూడా 2 years అయిపోయింది కదా, అందుకనే అవైతే కొంచెం అలా అలా ముచ్చుకుపోయినట్టు అయిపోయినాయి. అవైతే నేను పడేనండి, ఇంకా మొక్కలలోనే వేసేస్తాను అనమాట, ఆ మట్టిలోనే కలిపేస్తాను. కొన్ని రోజులకి ఆ చెక్కలన్నీ కూడా ఎరువు కింద మారిపోతాయి, చెట్టుకు కూడా బలం వస్తుంది అనమాట అలాంటివి వేసుకుంటే. ఈ గార్డెనింగ్ క్లీనింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎటు నుండి స్టార్ట్ చేయాలో నాకు అసలు అర్థం కాలేదు. అందుకే ఫస్ట్ అయితే పగిలిపోయినవన్నీ పక్కకు పెట్టేసి ఇంకా మొక్కలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ ములగ చెట్టు ఉంది కదా, ఆ ములగ చెట్టుకైతే ఈ చిక్కుడు చెట్టు అస్సలు పెరగనివ్వడం లేదు. చిక్కుడు చెట్టు అయితే నేను ములగ చెట్లు అస్సలు నాటలేదండి, అది పడి మొక్క అనమాట. అంటే ఏదో విత్తనం పడి అలా వచ్చేసింది. ఆ ములగ చెట్టుకి ఇంకా తంబకాయల చెట్టు తెలుసు కదా చాలా మందికి, ఆ పాదు కూడా ములగ చెట్టు మీదకి ఎక్కేసింది. అలాగే ఇక్కడైతే చింత చెట్టు, ఇంకా కరివేపాకు, నల్లేరు దానికి తోడు, ఈ మూడు అయితే పాదులైతే ములగ చెట్టుకి ఎక్కేసి ములగాకు లేకంటే అయిపోయింది. అది మొత్తం బరువెక్కి కూడా ములగ చెట్టు అయితే ఒక సైడ్కి వంగిపోయింది. అప్పటికి ఒకసారి ఊరుండి వచ్చేటప్పుడు అయితే తాడు కట్టాను, అంతకుముందు సమ్మర్లో ఊరు వెళ్ళాను కదా. ఇంకా ములగ చెట్టు అయితే వేర్లు పైకి వచ్చేసాయి, అంటే బలం మొత్తం లేదనమాట ములగ చెట్టుకి. ఇంక ఇలాగా చిక్కుడు చెట్టు మొత్తం తీసేవాల్సి వచ్చింది. ఇంకొక 1 మంత్ అయితే కాయలు వచ్చేవి, కానీ కాయలు చూసుకుంటే ములగ చెట్టు పాడైపోతుంది. అంతకు ముందు అయితే నేను ములగాకు వారానికి ఒకసారైనా తినేదాన్ని, అలాంటిది ఈ మధ్య తినలేకపోతున్నాను ములగాకైతే. ఇక్కడైతే నేను మట్టి అయితే తవ్వుతున్నాను, అంటే ఖాళీ టబ్బుల్లో మట్టి ఉన్నాయి, కొన్ని మొక్కలు వేయిపోయిన దాంట్లో. ఈ మట్టి అంతా తీసుకొని వెళ్ళి ములగ చెట్టు మొదటైతే వేసేస్తున్నాను, ఎందుకంటే అది వాలిపోయింది కదా, బరువు ఎక్కువైపోయి మట్టి లేదనమాట దాంట్లో. అందుకని ఇంకా దాంట్లోకైతే మట్టి వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, తవ్వుతుంటే మట్టిలో వానపాములు ఎన్ని వచ్చాయంటే, నేనైతే వానపాములతో పట్టుకొని బాగానే ఆడతాను. వానపాములు ఉన్నాయంటే ఆ మట్టి అనేది చాలా హెల్తీగా ఉన్నట్టు, చెట్టు కూడా బాగా పెరిగిద్ది వానపాములు ఉంటే. ఇప్పుడైతే మా సాయి సపోర్ట్ తీసుకొని ఇంకా టబ్బుతో మొత్తము ఆ ములగ చెట్టులోకి మట్టి అయితే వేసేస్తున్నాము. ఈ టబ్బు ఆల్రెడీ పగిలిపోయింది, అందుకే కొంచెం పగిలిపోయినా సరే మొత్తం తీసేస్తున్నాను. కొంచెమే కదా పగిలిపోయిందని ఉంచుతుంటే దాంట్లో నుండి మట్టి వచ్చేసి డాబా మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది. చూడండి వానపాములు ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ టబ్బులో మొక్క లేకపోయినా వానపాములు ఎందుకున్నాయంటే నేను ప్రతిసారి ఎరువైతే వేసుకుంటాను. ఎరువంటే కూరగాయ తొక్కలు, ఆకుకూరలు, ఇంకా అవన్నీ అనమాట. వేస్టేజ్ అంతా, ఆ ఫ్రూట్స్ అవన్నీ తొక్కలు కుళ్ళిపోయినవి అవన్నీ కూడా ఈ మట్టిలో వేసేస్తాను. దాని మూలానగా ఇంకా దానికైతే ఫుడ్ దొరుకుతుంది కాబట్టి ఆ మట్టిలోనే అలా ఉండి పెద్దగా అవుతూ ఉంటాయి. ఆ వేసిన వేస్టేజ్ అంతా ఎరువు కింద మారిన తర్వాత మనం ఇలా చెట్లు మొదటైతే ఆ మట్టి వేసుకున్నాం అనుకోండి, ఆ చెట్టుకి చాలా బలం వస్తుంది, మంచిగా మనకి పూతకాయ అనేది బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా టబ్బులన్నీ ఒక సైడ్కి తీసేస్తున్నాను. అవన్నీ 100 రూపీస్ టబ్బులేని. బ్లాక్ టబ్బులు మాత్రం మొక్కలకి బాగా యూజ్ అవుతాయి. ఇగోండి ఆ ముల చెట్టుకి ఇలా లాగుతూ సపోర్ట్ చేస్తూ ఇటుక రాయలు అయితే పెట్టేస్తున్నాను. అయినా చిక్కుడు చెట్టు అయితే ఇంకా పైకి ఉంది, మొదట తీసేసాను కానీ ఇంకా పైకి ఉంది కదా. ఇంకా ములగ చెట్టు కూడా ఇంకా సగానికైతే కొట్టేవాల్సి వచ్చింది, ఎందుకంటే అది కొట్టకపోతే ఆ చిక్కుడు పాద అనేది అసలు రావడం లేదు.
మా సాయి అయితే బాగానే హెల్ప్ చేశాడు. నేను కొట్టిన కొమ్మలన్నీ తీసుకొచ్చి ఒక సైడ్కి వేశాడు. ఇంక ఇటువైపు వచ్చేసరికి కాకరపాదు కూడా ఉంది కదా, ఆ కాకరపాదుకైతే ఫుల్గా పురుగులు పట్టేశాయి. ఆ పురుగులు తీయకపోయామనుకోండి పక్కన చిక్కుడు చెట్టుకి మళ్ళీ స్ప్రెడ్ అయిపోయి ఆ చెట్టు మొత్తం తీసేయవలసి వస్తుంది. అందుకనమాట చెట్టు అంటే ఇలా వడిలిపోతుంది అనుకుంటున్నాను. తీరా చూస్తే అక్కడైతే ఎల్లో కలర్ అయితే పురుగులు ఉన్నాయి. కాకరకాయలు అయితే ఫస్ట్ కనిపించినవి 2-3 అయితే కోసేసాను. ఈ గొండి చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్లు అయితే చూడండి మీకు చూపిస్తాను, ఎల్లో కలర్ పురుగులు ఉంటాయన్నమాట. అవైతే ఇలా ఆకులన్నీ తినేస్తూ ఉంటాయన్నమాట. గొండే వెనకాలన్నీ చూపిస్తున్నాను కదా అవేని. ఈ ఆకులన్నీ తినేసేసరికి ఇంకా మనకి కాకరకాయలు వడిలిపోవడము, చెట్లో నుండనే వడిలిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. మనము ప్రతిదీ చెట్టుని గమనిస్తూనే ఉండాలన్నమాట. పక్కన చూసారా గోంగూర చెట్టు ఉండేది, ఆ గోంగూర చెట్టు కూడా చనిపోయింది. అంటే ఈ పురుగే దాని మీదకి స్ప్రెడ్ అయిపోవడం వల్ల కింద వేర్లన్నీ కుళ్ళిపోయినట్టు అయిపోయినాయి. కాకరపాదు అయితే ఇంక మొత్తం తీసేస్తున్నాను. చిన్న చిన్న పిందులు అయితే చాలా ఎక్కువగానే పడినాయి. కాకపోతే ఏం చేస్తాం మరి, తీయలేదనుకోండి మళ్ళీ పక్కన చెట్టుకి స్ప్రెడ్ అయిపోద్ది. ఇటువైపు సపోటా ఉంది, అటువైపు వచ్చేసరికి ఇంకా చిక్కుడు పాదులు అయితే ఉన్నాయి. ఇంకా మొత్తం అయితే తీసేస్తున్నాను. ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఆల్రెడీ మొల చెట్టు కొట్టేసిన కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మల దగ్గరే పడేసాను. ఇలా పడేసాను లేదో అక్కడైతే కాకరకాయలు కనిపించాయి. ప్రతిదీ కాయగా మారిందనమాట పాలినేషన్ చేసినవన్నీ. ఫస్ట్ అయితే చిన్న చిన్న పిందులు, తర్వాత ఇగోండి ఈ సైజులో ఒక 3-4 కాయలు అయితే దొరికాయి. ఇంకా అలాగే చాలా వరకు చిన్న చిన్న పిందులు ఉండిపోయాయి అనమాట. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో అనేసి ఇంకా అలా చెట్టు మొత్తం తిరగేస్తూ ఉన్నాను. అదే పాదు. ఇంక దీంట్లో అయితే బచ్చల కూర కూడా ఉంది. ఆ తీగ అయితే చాలా బాగుంది. కాకపోతే దీంట్లోనే చుట్టేయడం వల్ల ఆ పాదు కూడా తీసేవాల్సి వచ్చింది. ఇగోండి కాకరకాయలు ఫ్రైకి సరిపోతాయి. ఇంకెక్కడున్నాయి ఏంటని అలా చూస్తూనే ఉన్నాను అనమాట. ఒక కాయ కనిపిస్తే చాలు ఇంకా చూస్తూనే ఉంటాం. అగోండి పిందులు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర ఒక 10 పిందుల దాకా అయితే ఉన్నాయి కాకరకాయలు. కాకపోతే అప్పటి వరకు ఉంచాననుకోండి చెట్టు మొత్తం రసం పీల్చినట్టు పీల్చేసి ఆకులన్నీ ఇంకా పక్క చెట్టుకి కూడా స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. నేనైతే ఇంకా ఓడవడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇటు నుండి ఊడ్చుకొని వస్తున్నాను. ఇలా ఊడ్చేటప్పుడే ఇంకా నేను ఎక్కడ చెత్త అక్కడే అనమాట మొక్కల కింద వేసేస్తాను. చెత్త అంటే ఆకుల వరకే కదా ఉంటాయి ఎక్కువగా, ఆకులన్నీ కూడా ఊడ్చేసి ఇంకా దీంట్లోనే వేసేస్తాను.
ఇంకా ఇలా చేసుకున్నాను అనుకోండి, పని కూడా చాలా త్వరగా అయిపోతుంది. కాకపోతే నేను అనుకున్నాను ఒక 3 అవర్స్లో పని అంతా కంప్లీట్ అయిపోద్దని అనుకున్నాను, కానీ అంతకంతకి ఇలా చీకటి అయిపోయి ఇంకా క్లైమేట్ కూడా మారిపోతూ ఉందన్నమాట. 6 అయిపోతుంది టైం వచ్చేసరికి. గార్డెన్లో ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే నాకు 2 రోజులే పడుతుంది. అలాంటిది ఈవినింగ్ మొదలు పెట్టాను కదా, ఏదో చేసేస్తానని చెప్పేసి పిల్లల హెల్ప్ తీసుకుందామని అనుకున్నాను, కానీ పిల్లలు కాసేపు ఏదో చేదోడు ఉడత సహాయం చేసేసి తర్వాత కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి గుమ్మడికాయ, అదే బూడిద గుమ్మడికాయ ఉంది కదా పాదు, అది కూడా తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ చెట్టు మీదకి పాకేసింది ఇది. ఎప్పటి నుండో మీకు చూపించాను కదా ఈ కాయని, ఆ కాయ అనమాట ఇది. ఇంకా తీసేసాను. ఇంక ఇలా పాదులన్నీ ఇంకా ఒక్క సైడ్ అయితే వేసేస్తున్నాను మధ్యలో. నేనైతే ఇంకా కొత్తగా ఏమి మొక్కలు పెట్టలేదు, ఉన్న వరకు బీరకాయ పాదులు అవే అనమాట. ఇంక ఇగోండి ఇక్కడైతే చీకటి పడిపోయింది, ఇంకా మేడపైన లైట్ కూడా వేసేసాను. ఇక్కడైతే గులాబీ చెట్టుకి ఇంకా మిగతా మట్టి కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ప్రూనింగ్ చేస్తాను కదా. ప్రూనింగ్ చేశాక ఇలాగ మట్టి అనేది మొత్తం ఒకసారి కింద నుండి పైకి తవ్వేసి ఇంకా కొంచెం మట్టి కూడా యాడ్ చేశాను. ఈ చెట్టుకైతే కొన్ని మొగ్గలు కూడా పడినాయి. ఇంకా మార్నింగ్ మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. సడన్గా పైకి చూసేసరికి ఈ విధంగా కనిపిస్తుంది. మేఘం అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎవరో మనుషులు లేచి కూర్చున్నట్టు కనిపిస్తుంది. మేడపైకి మెట్లెక్కి పైకి వస్తాం కదా, అక్కడ దారనమాట. అటువైపు నుండి కూడా ఇంకా మొత్తము ఆకులు ఇవన్నీ ఊడ్చేస్తున్నాను. మనం ఒక్కొక్కసారి అనుకుంటాం ఈ పని అంతా ఈ టైం చేసేవాళ్ళని, కాకపోతే అస్సలు టయానికి అవ్వదు. అలాగే నేను గార్డెన్ పని అయితే ఒక 2-3 గంటల్లో చేసేస్తానేమో అనుకున్నాను, కానీ ఆ 2-3 గంటల్లో ఈ పని వరకు అయింది. అంటే పాదులన్నీ తీయడము, కొంచెం డాబా మొత్తం ఇలా ఊడడం వరకే అయిందనమాట. మిగతా పని రేపు మార్నింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడ వరకు అయితే పని ఆపేశాను. మనం మొక్కలు పెంచుకోవడం వల్ల మనకు తెలియకుండానే వర్కౌట్స్ అన్నీ అయిపోతాయి అనమాట. నాకైతే నైట్ సరిగ్గా నిద్ర పట్టలేనే లేదు, ఎందుకంటే గార్డెన్లో సగం పని వదిలేశాను కదా, పని ఎప్పుడు కంప్లీట్ చేస్తాను ఏమని. ఎందుకంటే మార్నింగ్ లేసి వచ్చి చేద్దామంటే పిల్లలకేమో స్కూల్కి టైం అయిపోద్ది. అలా అని 10ంటికి టైంకి వచ్చాను అనుకో ఎండ దంచేస్తుంది. అందుకనే ఏమో దేవుడైతే నన్ను కరుణించి ఇంకా వాతావరణం అంతా ఒక్కసారిగా చల్లబడి పెంచేలా చేసేసాడు. టైం వచ్చేసరికి 9 అయిపోయింది. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించేసి మేడపైకి అయితే వచ్చాను. ఇంకా మనము Lotus plants అయితే నాటుకున్నాం కదా, బురదంతా కిందకి వెళ్ళిపోయి వాటర్ అయితే తేలిపోయినాయి పైకి, అంటే తేట వాటర్ అయితే వచ్చేసాయి. గార్డెన్ మొత్తం ఈ విధంగా ఉందన్నమాట. దేవుడిని అలా పొగిడానా లేదా ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అయినా వర్షం పడినా సరే ఇంకా పని ఆపకూడదని చెప్పేసి, అంటే గట్టిగా పడడం లేదు, చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇగోండి డాబా మొత్తం తడిచిపోయింది. ఈ పని ఈరోజు కంప్లీట్ చేయకపోతే ఇంకొక 2 రోజులు పట్టేస్తుంది, ఎందుకంటే మళ్ళీ వర్షాలు ఎక్కువయ్యాయి అనుకోండి అస్సలు పని చేయలేము. ఈ చిన్న చిన్న చినుకులకి పని చేసుకోవచ్చు అనమాట. ఇంకా మధ్య మధ్యలో సడన్గా గట్టిగా పడుతుంది వర్షం, ఒక్కొక్కసారి ఆగిపోతుంది. ఇంకా తగ్గేదే లేదని చెప్పేసి ఇంక నేను పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ముందైతే నిన్న పాదులని తీసాను కదా, ఆ పాదులని చెప్పేసి గోను సంచుల్లోకి పెట్టేశాను. అవన్నీ పడేయవలసిందనమాట. ఎందుకంటే నేను నార్మల్గా అయితే ఆకులు ఇవన్నీ ఎరువులోనే కలిపేస్తాను. కాకపోతే ఇప్పుడు పురుగు పట్టేసింది కదా, ఆ పురుగుది వేసామనుకోండి ఇంకొక మొక్కకైతే స్ప్రెడ్ అయిపోతాయి. అందుకే అవన్నీ గోను సంచిలో పెట్టేశాను. ఇప్పుడైతే ఈ డ్రాగన్ ప్లాంట్ ఉంది కదా, ఇవన్నీ కట్ చేసేస్తాను. అంటే అంతకుముందు ఎలక కొరికేసాను అనమాట. ఇవన్నీ నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి మొత్తం స్టెమ్స్ అన్నీ తీసేస్తున్నాను. మీకైతే వీడియోస్ ఎక్కువగా చూపించలేకపోవచ్చు, అంటే కట్ చేసినవి ఇవన్నీ, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఇంకా ఫోన్ తడిచిపోద్దని చెప్పేసి ఒక సైడ్కి పెట్టాను. కొంచెం తగ్గినప్పుడు మాత్రమే మీకు వీడియోస్ తీసైతే పెడుతూ ఉన్నాను. ఇక్కడైతే ఈ రాయి కనిపిస్తుంది కదా, ఇదైతే బట్టలు ఉతుక్కోవడానికి అనేది అప్పుడు ఇల్లు కట్టేటప్పుడు కట్టించుకున్న రాయి అనమాట. ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ వాటర్ అంతా ఎక్కడ స్టాక్ అయిపోయి వాటర్ వెళ్ళడం లేదు. ఇది ఉండడం వల్ల కూడా నేను బట్టలు ఏం దీనిపైన అయితే ఉతకడం లేదు, ఎందుకంటే వాటర్ ఆ ట్యాప్లో సరిగ్గా రావన్నమాట. మనకి ట్యాంక్ ఎప్పుడైతే దగ్గరలో ఉంటుందో పైన అయితే వాటర్ రాదని చెప్పారు. ఇంకా మా ఆయనకి ఎన్నోసార్లు చెప్పాను ఇది తీయించేసా అని చెప్పేసి, ఎందుకంటే ఈ చిన్నదానికి పనోళ్ళు రారు అని చెప్పారు. ఇంకా వాళ్ళతో పెట్టుకుంటే అయ్యేదే లేదని చెప్పేసి మనం తలుచుకుంటే అవ్వకంట ఉంటుందా చెప్పండి. ఇంకెలాగొకలాగా గుణపంతోని ఇంకా అలాగే సుత్తితోని కలిపేసి పగలగొట్టేశాము. ఇదైతే నేను ఒక్కదాన్నే చేయలేదండి, మా కిందకి రెంట్కుంటున్న అమ్మాయి కూడా వచ్చిందనమాట హెల్ప్కి. ఇంకిద్దరం కలిపేసి అయితే పగలగొట్టేసాము. రాళ్ళు ఇవన్నీ తీసేసి అవి కూడా పడేసాము. ఇవైతే దగ్గర దగ్గరగా ఒక 10 బకెట్లు వేస్టేజ్ అయితే వచ్చింది. మా మేస్త్రి అయితే గట్టిగానే కట్టారు. ఆ రాయి అయితే చాలా స్ట్రాంగ్గా ఉందనమాట. దగ్గర దగ్గర 1 అవర్ టైం పట్టింది పగలగొట్టడానికి. ఆ అమ్మాయి రాకపోతే మాత్రం నాకు ఇంకొక 1 అవర్ పైనే పట్టేది పగలగొట్టడానికి. ఆ రాయిలు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా డాబా మొత్తము చీపురుతోనే కడిగేసాము వాటర్ వేసేసి. మొత్తానికైతే నా గార్డెన్ క్లీనింగ్ అయితే చాలా బాగా జరిగింది. అదేదో వర్షం గట్టిగా పడింది అనుకోండి, ఈ బురదంతా కొట్టుకెళ్ళిపోయేది. మేమైతే ఫుల్గా తడిచిపోయాము, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది కదా. ఇలా క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల గార్డెన్ పని అయితే కంప్లీట్ అయింది. లేదంటే ఎండ ఉందనుకోండి అస్సలు కంప్లీట్ అయ్యేదే కాదు. నాకు ఇంకొక ఒక రోజు అయితే ఎక్స్ట్రానే పట్టేది. గార్డెన్ అయితే ఎక్కడికక్కడే నీట్గా సర్దేశాము. ఒకసారి అయితే గార్డెన్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇది ఎంట్రన్స్లో పెట్టిన మొక్కలు ఇవి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మల్లి చెట్టు పెట్టాను అనమాట. అది ప్రూనింగ్ చేసేసి ఇంకా తీగలతో కట్టేసాను నాకు ఎక్కడికక్కడ. ఇక్కడ వచ్చేసరికి మనీ ప్లాంట్ పెట్టాను. ఇటువైపు రాయి ఉంది కదా, రాయి పగలగొట్టేసాము, ఆ ప్లేస్ అనమాట ఇది. ఇటువైపు సపోటాలు, అదే సపోటా చెట్టు ఇవంతా ఈ విధంగా ఉందన్నమాట. అంటే మొక్కలు ఎదురుగా లేకుండా ఇటువైపు ఎక్కువగా పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి Lotus plants ఈ విధంగా పెట్టాను. 2 టబ్బులు ఈ విధంగా పెట్టాను. లెమన్ గ్రాసు, లిల్లీ ఇవన్నీ అనమాట ఇటువైపు పెట్టేశాను. గులాబీ మొక్కలు ఇవన్నీ అనమాట. అలోవెరా కూడా చేంజ్ చేస్తాను. అదంతా చిక్కుడు పాదు.
ఇక్కడైతే పడి మొక్క టమాటా పడింది కదా, ఇవైతే బెంగళూరు టమాటా సైజు లాగా వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందులు అయితే పడుతున్నాయి. చింత చెట్టు వచ్చేసరికి ఇటువైపు పెట్టేశాను. ఇక్కడ నుండి ఇటువైపు మొక్కలన్నీ డ్రాగన్ ప్లాంట్స్ అన్నమాట. ఇంక ఇక్కడ మట్టి కూడా వేసాను అనమాట. ఎక్కడెక్కడ ఎలకలు తవ్వేసా అవంతా మట్టి అయితే వేసేసాను. ములగ చెట్టు అయితే ఈసారి ఆకులు ఎక్కువ వస్తాయని చూస్తున్నాను. కరివేపాకు అయితే ఇక్కడే పెట్టాను. ఇదంతా ఖాళీ ప్లేస్ అయిపోయింది. చెత్త అయితే ఎంత వచ్చింది, దగ్గర దగ్గర 6-7 మూటలు అవుతాయి. ఇవంతా చెత్తలో పడేవాళ్ళు రేపు. గార్డెన్ మొత్తం క్లీన్ అయిపోయింది కదా, కిందకి వెళ్ళిపోతానని టయానికి ఇంక దొండకాయలు అయితే కనిపించాయి. అవి చూస్తే మాత్రం తీయకంట ఉండలేను. దగ్గర దగ్గర ఒక పావు కిలో దొండకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. గార్డెన్ మొత్తం క్లీన్ అయ్యేసరికి టైం వచ్చేసరికి 2 అయిపోయింది. నేనైతే దగ్గర దగ్గర 8 అవర్స్ పనిచేస్తే కానీ గార్డెనింగ్ అనేది ఈ విధంగా మారిందనమాట. చుట్టూ క్లైమేట్ అయితే ఈ విధంగా ఉంది. ఈ గార్డెనింగ్ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.